పిల్లి చెవులు పిల్లి యొక్క football ఆట. పిల్లి ఇంకా చెవులు పిల్లి ఊరి పిల్లల్ని football ఆడడం చాటుగా చూస్తూ ఉండేవి. అప్పుడు చాలా ఆనందించేవి.
పిల్లి చూడు ఎంత బాగా గోల్ వేశాడో. వా, football ఆడుతుంటే ఈ పిల్లలు ఎంత బాగున్నారో.
అవును, నువ్వు నా మనసులోని మాట చెప్పావు. మన దగ్గర కూడా ఒక football ఉంటే బాగుండు.
ఒకరోజు ఎప్పట్లాగానే పిల్లి ఇంకా చెవులు పిల్లి పిల్లల్ని ఆడుకోవడం చూస్తున్నారు. అప్పుడే ఒక బాల్ దూరంగా అడవిలోకి వెళ్ళి పడిపోతుంది. అప్పుడు ఆడుకుంటున్న మింటూ ఇలా అంటాడు,
అబ్బా, ఎంత బాగా కొట్టావోరా! బాల్ అయితే చాలా దూరం వెళ్ళి పడింది. మనం అడవి వైపు అస్సలు వెళ్ళకూడదు. అమ్మ వెళ్ళదని అంది కదా.
ఇదిగో నా దగ్గర ఇంకో బాల్ ఉంది, దీనితో మళ్ళీ ఆట మొదలు పెడదాము. పిల్లలు మళ్ళీ ఆట మొదలుపెట్టారు. అప్పుడు అది చూసి పిల్లి ఇంకా చెవులు పిల్లి ఆనందించాయి. పిల్లి చెవులు పిల్లితో ఇలా అంది,
అరే చెవులపిల్లి మిత్రమా, పద ఆ బంతిని వెతుకుదాం. అది గాని దొరికిందంటే మనం కూడా ఫుట్బాల్తో ఆడుకోవచ్చు.
ఆ విషయమైతే నువ్వు సరిగ్గా చెప్పావు పిల్లి. పద వెళ్దాము.
ఇద్దరూ కలిసి మొత్తం అడవంతా వెతుకుతారు. కానీ వాటికి football ఎక్కడా కూడా దొరకడం లేదు.
అయ్యో పిల్లి, ఎక్కడికి వెళ్ళిందా football? ఎందుకు దొరకడం లేదు?
నాకు అనిపిస్తోంది అది ఏదో చెట్టుపై చిక్కుకుందని. పద పైన కూడా చూద్దాము.
ఇద్దరూ కలిసి చెట్లపై చూడడం కూడా మొదలు పెడతారు. అనుకోకుండా వాళ్ళు బంతిని చూస్తారు.
అదిగో చూడు, అక్కడ ఉంది బాల్.
పిల్లి వెంటనే దానిని కిందకి తెస్తుంది. అలా ఇద్దరూ ఆట ఆడడం మొదలు పెడతారు.
అబ్బా, ఎంత మజాగా ఉందో పిల్లి. ఈ బాల్ అయితే చాలా బాగుంది, గట్టిగా కూడా ఉంది. అవును, నువ్వు బాగా చెప్పావు. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది మనకి football దొరికిందని. ఇప్పుడు మనం ప్రతిరోజు ఇదే విధంగా అడవిలో football ఆడదాము.
ఇద్దరూ ప్రతిరోజు వచ్చి సాయంత్రం వేళల్లో గంటల కొద్దీ అడవిలో football ఆడేవారు. వాళ్ళ ఆట చూసి అడవిలో మిగతా జంతువులు కూడా football ఆడాలని అనుకుంటాయి. అప్పుడు వాళ్ళ దగ్గరికి కోతి వచ్చాడు.
అబ్బా, మీరైతే ఎంత బాగా football ఆడుతున్నారో. ఎక్కడ దొరికింది మీకు ఈ football? నన్ను కూడా మీతో ఆడనిస్తారా?
అవునవును, తప్పకుండా. కానీ అన్ని ప్రశ్నలు అడగద్దు. పద ఆడుకుందాము. మెల్లమెల్లగా అన్ని జంతువులకి పిల్లి ఇంకా చెవులు పిల్లి football ఆడడం నేర్పిస్తాయి. అలా అందరూ ఆనందంగా ఆడుకుంటారు. అత్యాస పాము మరియు చీమల ఐక్యత. అది చాలా రోజుల క్రితం మాటంట. ఒక అడవిలో చాలా భయంకరమైన కొండ చిలువ ఉంటూ ఉండేది. అది ప్రతి రాత్రి వేటకి వెళ్ళేది. మరి రోజంతా పడుకుంటూ ఉండేది. కొండ చిలువ మెల్లమెల్లగా చాలా లావు అయిపోయింది. అది చాలా ఎక్కువ తినేది, ఎక్కువ వేటాడేది.
అందుకే దాని శరీరం రోజురోజుకి పెద్దది అయిపోతూనే ఉండేది. కొండచిలువ దానివల్ల చాలా చింతించేది కూడా. కానీ మెల్లమెల్లగా లావుగా అయిపోతున్న తన శరీరం వల్ల అది పడుకోవడం కోసం చాలా ఎక్కువ స్థలం కావలసి వచ్చేది. అందుకే అది ఏ చెట్టుపై అయితే ఉండేదో దానికి ఆ చెట్టు చిన్నదైపోయింది. అప్పుడు అది ఒక కొత్త చెట్టు కోసం చూసింది. అలా చాలా రోజులు గడిచిపోయాయి. కానీ కొండచిలువకి తన శరీరానికి సరిపోయే ఒక మంచి పెద్ద చెట్టు ఏమీ దొరకలేదు పాపం. కొండచిలువ చాలా విచారించింది. దానికి చాలా రోజుల నుంచి పడుకోవడానికి మంచి చెట్టు దొరకలేదుగా. అనుకోకుండా ఒకరోజు దానికి నచ్చిన చాలా పెద్ద చెట్టు ఒకటి కనిపించింది.
అరే వా, ఈ చెట్టు అయితే నేను ఉండడానికి చాలా బాగుంటుంది. ఎన్ని రోజులుగా నేను ఇలాంటి చెట్టు కోసమే కదా వెతుకుతూ ఉన్నది. నా బాధని భగవంతుడు విన్నట్టు ఉన్నాడు. ఇప్పుడు చాలా హాయిగా ఈ చెట్టుపై పడుకుంటాను. మళ్ళీ పొద్దున్నే నా వేట కోసం వెళ్ళిపోతాను. ఎంత బాగుంటుందో.
కొండచిలువ చాలా ఆనందంగా చెట్టుపైకి ఎక్కింది. అప్పుడే దానికి ఒక పెద్ద చీమల పుట్ట ఒకటి కనిపించింది. కొండచిలువ కోపంతో ఇలా అంది.
ఓయ్ చీమల్లారా, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. ఇప్పుడు ఇక ఇది నా ఇల్లు. మీరు గాని ఇక్కడ ఉన్నారంటే అస్సలు బాగుండదు. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మొత్తం మీ చీమల దండుతో సహా. లేదంటే ఒక్కొక్కరిగా అందరూ చచ్చిపోతారు. ఇంకా నా కోపం నుంచి బయటపడడం వీలు కాదు.
చీమలు అస్సలు బెదరలేదు. పైగా అన్ని చీమలు కలిసి ఒక పథకం వేశాయి.
ఈ పాము ఆకారం చాలా పెద్దది, కానీ ఏమనుకుంటుంది? మనం ఇంత చిన్నగా ఉంటే మాత్రం మనల్ని ఎవరైనా తొక్కేసి అలా వెళ్ళిపోతారా? ఇంకా మన ఇల్లు బదులుగా తన ఇల్లు తయారు చేసుకుంటుందా? అలా అవ్వడానికి వీల్లేదు. పదండి అందరూ దానిపై దాడి చేద్దాము.
అలా అన్ని చీమలు కలిసి ఆ పాము మీదకి ఎక్కాయి. అలా దానిని ఎక్కడ పడితే అక్కడ కరవడం మొదలుపెట్టాయి.
అయ్యో కాపాడండి, కాపాడండి ఈ చీమల నుంచి.
కొండచిలువ వెంటనే బాధతో ఆ చెట్టు నుంచి కిందకి దిగి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా ఎప్పుడూ కూడా ఆ చెట్టు దగ్గరికి రాలేదు. ఐకమత్యంలో చాలా బలం ఉంటుంది మరి. అమాయకుడైన కుక్క. ఒక అడవిలో జంబు అనే ఒక ఏనుగు ఉండేది. అది అడవికి రాజైన సింహానికి చాలా మంచి మిత్రుడు. జంబుకి సేవ చేయడానికి సింహంరాజు చింటూ అనే ఒక నక్కని నియమించాడు.
చింటూనక్క, నువ్వు నా మిత్రుడు జంబూని చాలా బాగా చూసుకోవాలి. వాడికి రోజు భోజనం ఏర్పాటు చేయి, వాడికి సాయం చెయ్యాలి.
చింటూ రోజూ జంబూని చాలా జాగ్రత్తగా చూసుకునేది. మెల్లమెల్లగా అవి రెండు మంచి మిత్రులైపోయాయి. ఇద్దరూ చాలా ఆనందంగా ఆడుకునేవి. ఒకరోజు ఆ అడవికి ఒక కుక్క వచ్చింది. అది చింటూని దారిలో కలుస్తుంది.
అరే అన్నా, నువ్వెవరు? ఇంకా ఇక్కడికి ఎలా వచ్చావు?
నేను నేను భోజనం కోసం వెతుక్కుంటూ ఇక్కడికి పొరపాటున వచ్చేశాను.
నేను నీకు ఏమైనా సహాయం చేసేదా?
లేదు లేదు, అలాంటిది ఏమీ లేదు. కానీ ఈ అడవి చాలా బాగుంది. నేను ఇక్కడే ఉండిపోవచ్చా?
తప్పకుండా, కానీ మనం ఇక్కడ సింహంరాజుని అడగాల్సి ఉంటుంది. కొన్ని రోజుల కోసం సింహంరాజు బయటికి వెళ్ళారు. నువ్వు నాతో పాటు ఉందిగాన్లే.
చింటూ ఆ కుక్కకి మొత్తం అడవంతా చూపిస్తుంది. జంబూని కూడా పరిచయం చేస్తుంది. కుక్కకి ఇంకా జంబూకి మంచి స్నేహం ఏర్పడుతుంది. జంబూ కుక్కతో ఆడుకోవడం మొదలు పెడతాడు. కానీ చింటూతో ఇప్పుడు ఆటలు తగ్గించాడు.
అయ్యో, ఈ జంబు ఇప్పుడు నాతో అసలు ఆడడమే లేదు. ఎప్పటినుంచి ఈ కుక్క వచ్చిందో అప్పటి నుంచి నన్ను మర్చిపోయాడంతే. నేను ఏదో ఒకటి చెయ్యాలి మరి.
చింటూ కుక్కని తన దగ్గరికి పిలిచి ఇలా అంటుంది.
నన్ను క్షమించు మిత్రమా, నేను రాజుగారిని అడిగాను. అతను నిన్ను ఇక్కడ ఉండడానికి నిరాకరించారు.
చింటూ కుక్కతో అబద్ధం చెప్తుంది. కానీ ఆ కుక్క ఆనందంగా అంగీకరించింది. అలా అది దాని అడవికి తిరిగి వెళ్ళిపోతుంది. చింటూ జంబూ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పింది.
ఇదిగో తీసుకో జంబు, ఇవి తిను.
నా మిత్రుడు కుక్క ఏమయ్యాడు? వాడిని ముందు రమ్మను.
కుక్క తన అడవికి వెళ్ళిపోయింది, అది ఇంక రాదు.
జంబూ అది విని చాలా బాధపడతాడు. అది పళ్ళు తినలేదు. అలా బాధగా పడుకుంది. చాలా నచ్చజెప్పాక కూడా జంబూ ఏమీ తినకుండా ఉండిపోయింది. చింటూ తన మిత్రుణ్ణి అలా చూడలేకపోయింది. అది మళ్ళీ కుక్కని తీసుకురావడం కోసం వెళ్ళింది.
నన్ను క్షమించు మిత్రమా, నేను నీతో అబద్ధం చెప్పాను. జంబు నిన్ను చాలా గుర్తు తెచ్చుకుంటున్నాడు. నువ్వు జంబుకి చాలా మంచి మిత్రుడివైపోయావు కదా. నేను నీతో అబద్ధం ఆడకుండా ఉండాల్సింది.
కుక్క చింటూతో కలిసి అడవికి మళ్ళీ తిరిగి వస్తుంది. సింహంరాజు కూడా ఇప్పుడు అడవికి తిరిగి వచ్చేశాడు. అతను కుక్కని అడవిలో ఉండడానికి అనుమతిచ్చాడు. అలా అందరూ కూడా ప్రేమగా ఆనందంగా ఉన్నారు.
నక్క మరియు మూర్ఖపు వేటగాడు. ఒక అడవిలో రాకీ అనే ఒక నక్క ఉంటూ ఉండేది. అది దాని భార్య నక్క ఇంకా ఇద్దరు పిల్ల నక్కలతో కలిసి ఒక గుహలో నివసించేది. అది రోజూ దాని కుటుంబం కోసం భోజనం తీసుకురావడానికి వేటకి వెళ్తూ ఉండేది. ఒకరోజు రాకీ వేటకి వెళ్ళాడు. కాని వాడికి ఏమీ దొరకలేదు.
అయ్యో, ఈరోజు ఏమీ భోజనం దొరకలేదు. ఏ జంతువు కూడా కనబడడం లేదు. ఇప్పుడు నేను ఇంట్లో భోజనం కోసం ఏమి తీసుకువెళ్ళను? అందరికీ చాలా ఆకలిగా ఉండి ఉంటుంది.
రాకీ బాధపడి ఇంటికి తిరిగి వచ్చాడు. అలా తన కుటుంబానికి ఏ భోజనం దొరకలేదు అన్న విషయం చెప్పాడు. దాని భార్య ఆ విషయం విని ఇలా అంది, మీరు చింతించొద్దు, నేను పక్కనే ఉన్న అడవికి వెళ్ళి ఏమైనా వేట దొరుకుతుందేమో చూసి వస్తాను. మీరు విశ్రాంతి తీసుకోండి. అప్పుడు రాకీ భార్య కూడా వేట కోసం అడవికి వెళ్ళింది. దానికి కూడా ఏ వేట దొరకలేదు. అప్పుడు దాని బుర్రలో ఒక ఆలోచన వచ్చింది. అది పరిగెట్టుకుంటూ వెళ్ళి రోడ్డు మీదకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి పడుకుంటుంది. చచ్చిపోయినట్టు నటిస్తుంది. అప్పుడు అటువైపుగా వెళ్తున్న ఒక వేటగాడు దానిని చూసి,
అబ్బా, ఈ నక్క అయితే చాలా బాగుంది, మార్కెట్లో అమ్ముకోవచ్చు. అయినా ఇది ఇక్కడ ఎందుకు పడి ఉంది?
వేటగాడు వెంటనే ఆ నక్కని తన పంజరంలో వేసేస్తాడు. అప్పుడది వెంటనే ఆ పంజరంలోంచి బయటికి వచ్చేస్తుంది. మళ్ళీ రోడ్డుపై పడుకుంటుంది. వేటగాడు మళ్ళీ ఆ నక్కని రోడ్డుపై చూసి చాలా కంగారు పడతాడు.
అరే, ఇదేంటి? ఈ నక్క మళ్ళీ రోడ్డు మీదకి ఎలా వచ్చింది? దీనిని నేను బండిలో వెయ్యాలి.
వేటగాడు తన బండిలో తను వేటాడిన కొన్ని చేపల్ని పెట్టాడు. అప్పుడు ఆ నక్క చేపలు నిండి ఉన్న ఒక పెద్ద సంచిని తీసుకుని ఆనందంగా అక్కడి నుంచి పారిపోయింది.
హహహహ, భోజనం ఏర్పాటు అయిపోయింది. ఈరోజు చాలా కష్టపడాల్సి వచ్చింది.
కొంతసేపటికి వేటగాడికి ఆ నక్క ఇంకా చేపలు రెండూ కనిపించలేదు. కాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది.
బాబోయ్, ఆ నక్క చాలా జిత్తులు మారిది. అది నన్ను వెర్రివాడిని చేసింది. కళ్ళు తిరిగి పడిపోయి నాటకమాడింది. అత్యాశకు పోయి నా చేపల వేటని అంతా దొంగలించి పోయింది. సరేలే, ఏమీ పర్వాలేదు. ఈరోజు దానికి అచ్చొచ్చింది. రేపు నా రోజు అవ్వచ్చు కదా.
వేటగాడు బాధతో తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు.